అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే నాలుగవ తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే మే నాలుగవ తారీఖు మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాలను ఇప్పుడు మనం స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీ మీకు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి వారికి మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల తర్వాత మాత్రం ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అలానే రెండు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత ఒక వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తారు. ఈ వీడియోని మేషరాశి వారు కాస్త రహస్యంగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటవ రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రా ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గోచారం ఎలా ఉంది ఈ సమయంలో అంటే కనుక వీరికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. వీరికి జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అదే విధంగా మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇన్ని రోజుల నుండి ఏదైనా ఒక సమస్య మిమ్మల్ని పట్టి వెంటాడుతూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్య ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజుల నుండి మిమ్మల్ని వెంటాడినటువంటి సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే మీకు కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే అది కూడా ఈ సమయంలో తొలగిపోతుందని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగబోతున్నారు. మీ యొక్క ఎదుగుదలను ఈ సమయంలో ఏ చెడు శక్తి కూడా ఆపలేదు. అలానే మీరు అతి చిన్న వయసు నుండే అనేక రకాలైన కష్టాలను అనుభవించే సమస్యలను అనుభవించి మీకంటూ ఒక స్థాయికి ఒక స్థానాన్ని, అలానే ఒక ప్రత్యేకతను, ఒక గుర్తింపును మీరు క్రియేట్ చేసుకొని ఉంటారు. ఎందుకంటే మీరు చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తులు. చిన్న వయసు నుండే కష్టం అంటే ఏంటో తెలుసు, డబ్బు విలువ ఏంటో తెలుసు మీకు. ఇలా అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతున్నాయని గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అతి చిన్న వయసు నుండే కష్టాన్ని మీరు ఎక్కువగా తీసుకొని ఉండటం వలన మీకు అన్నీ అంటే అవగాహన ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి దానిపైన, ముఖ్యంగా డబ్బు అనేది ఎలా సేవ్ చేసుకోవాలనేటువంటి దానిపైన కూడా అవగాహన అనేది అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు ఎంత డబ్బును సేవ్ చేయాలని చూసినా కూడా సరే అది సేవ్ అవ్వకపోగా మీకు అప్పులను అంటే అప్పులు చేసే స్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అలా అనుకోకుండానే జరిగిపోతూ ఉంటుంది. కొన్ని సమస్యలు మీకు అలా ఎదురవ్వడం కూడా జరుగుతుంది. ఇక మీ యొక్క మేషరాశి వారు చాలా కష్టాలను ఎదుర్కొని ఉంటారు. అలాగే పట్టుదల వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఒక స్థాయిలో వీరు ఉన్న తర్వాత మీకు అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి కొంతమంది వ్యక్తులు ఓర్చుకోలేకపోతూ ఉంటారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక వారు అంటే మిమ్మల్ని సమాజంలో చెడు చెయ్యాలి, మిమ్మల్ని సమాజంలో బ్యాడ్గా చూపించాలి అనేటువంటి దానిని చూస్తూ ఉంటారు. అలా మిమ్మల్ని సమాజంలో చెడు చెయ్యాలన్నటువంటి క్రమంలో ఆ వ్యక్తులు మీ వెంటే ఉన్నట్టు ఉంటారు, మీతో బాగా మాట్లాడినట్టే ఉంటారు. కానీ వారి యొక్క అసలు రంగును మాత్రం బయటకి చూపించరు. అలా అయితే అలాంటి వ్యక్తులతో స్నేహం అస్సలు మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. మరి అలాంటి వ్యక్తులను ఎలా గుర్తించాలి అంటే, మీరు ఏది చేసినా సరే, మీ తప్పు చేసినా సరే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అంటే అక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీరు చెడు చేసినప్పుడు ఇలా కాదు, ఇలా చేయకూడదు అని, లేదా మీ యొక్క బంధాన్ని నుండి విడిపోవాలనుకుంటున్నారనుకోండి, ఒక బంధాన్ని దూరం పెట్టాలనుకోండి అనుకోండి, ఆ బంధం మంచి బంధం అయినప్పటికీ కూడా మీరు తెలిసి తెలియక అవగాహన లేక దూరం పెట్టాలనుకుంటున్నప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వారు మీ మంచి కోరేవారు అస్సలు కాదని గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే మనం తప్పటడుగు వేసినప్పుడు అది సరైనది కాదు అని సరి అయిన దారిని చూపించేవారే అసలైనటువంటి మంచి వ్యక్తులు. మనం తప్పు చేసినా వెనకేసుకొచ్చేవారు అసలైన మంచి వ్యక్తులు కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎదగాలి అన్న, ఎదుగుదల అనేది ఇంకా ఇంకా ముందుకు సాగిపోవాలన్నా కానీ, మీరు ఆ సమాజంలో బాగుండాలి అన్న ఖచ్చితంగా కూడా వీరికి సరైనటువంటి స్నేహం అవసరం. కానీ మీ యొక్క మంచి కోరేవారి కన్నా కూడా మీ చెడు కోరేవారు ఎక్కువగా మీ చుట్టూరా ఉన్నారని అటువంటి దానిని గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క మంచి కోరేదానికన్నా చెడు కోరేదాళ్ళు ఎక్కువగా ఉన్నారు కనుక ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి మేషరాశి వారు. అలాగే ఈ రాశి వారు చాలా తెలివిగా ఆలోచించాలి, ముందందు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని చూసినప్పుడు మీరు వారితో బాగానే ఉన్నట్టు ఉండాలి, కానీ మీ మనసులో మీరు మీకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇదే మీరు తెలి తెలివితేటలతో ముందుకు సాగిపోతే కనుక మీకు మంచి యోగం అయితే ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది, జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మీ మంచి కోరేవారిని మీరు కోల్పోలేరు. ఇక మీరు కష్టపడిన దానికి రెట్టింపు ప్రతిఫలాన్ని కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. కష్టపడిన దానికి ప్రతిఫలం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. అలానే మీరు కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని కూడా పొందాలి అనుకునే ఉంటే కనుక మర్చిపోకుండా కూడా ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. కష్టపడిన దానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో అంటే మే నాలుగవ తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా కూడా ఇష్టదైవారాధన చేయండి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించండి.
ఇలా చేస్తే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత, అంటే మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం పన్నెండు కావచ్చు, రెండు కావచ్చు, లేదా ఒకటి యాభై ఏడు నిమిషాల తర్వాత కావచ్చు. మొత్తానికి మధ్యాహ్నం తర్వాత మీకు ఒక వ్యక్తి రాకతో మీ జీవితం మారిపోతుంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని కలుసుకుంటారు. ఆ వ్యక్తి మీ జీవితంలో పైకి ఎదగడానికి ఖచ్చితంగా ఉపయోగపడతారు. ఆ వ్యక్తి ఎవరంటే ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే కనుక మీరు ఎంతో సం ఎంతో చదువుకొని ఎంతో ఉత్తీర్ణత పొంది ఒక జాబ్ కోసం ఎదురు చూస్తున్న జాబ్ రావటం లేదు అన్న సరి అయిన గైడెన్సీ లేకపోవడం ఇదంతా జరుగుతూ ఉంటాయి కదా. మీకు సరైనటువంటి గైడెన్సీతో అంటే మీ ఎదుగుదలకు కారణమవుతూ ఉంటారు. మీరు ఎప్పుడు ఎలా ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి గైడెన్సీతో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకం కూడా చేయాల్సి రావచ్చు. ఎప్పటి నుండో ఒక వస్తువు కొనుగోలు చేయాలంటే విలువైనటువంటి ముఖ్యమైనటువంటి వస్తువుని కొనుగోలు చేయాలి అనేది అనుకుంటున్నట్లయితే కనుక ఆ వస్తువుని ఈ సమయంలో కొనుగోలు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. లేదా ఎప్పటి నుండో ఒక వ్యాపారం మొదలు పెట్టాలి, ఒక వ్యాపారం చేయాలనుకున్నా సరే అది ఈ సమయంలో కూడా ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా మేషరాశి వారికి మే నాలుగవ తారీఖున మధ్యాహ్నం ఆ తర్వాత మాత్రం ఏదో ఒక శుభవార్త అయితే జరుగుతుంది. అయితే మీరు ఏది చేసినా కూడా పార్ట్నర్షిప్లో కాకుండా మీరు ఒంటరిగానే మీ సొంతంగానే చేయడానికి ప్రయత్నం చేయండి. పార్ట్నర్షిప్ అనేది మీకు కలిసి రాదు. మీరు సొంతంగానే చేయండి, అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇక మేషరాశి వారికి మీ ప్రేమైన వారు కనుక మీకు మనసులో ఉన్నది మీరు ఏమనుకుంటున్న వారికి చెప్పండి. స్వల్ప కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణీయ ఒక కిటుకు మీ సన్నిహిత వ్యక్తులకు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బును ఖర్చు పెడతారనిపిస్తుంది. అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని అయితే కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతున్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవు పైన వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే ఇది మీ పరోక్షంలో కూడా సజావుగా నడిచిపోతుంటాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సరే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తుంటాయి. ఇంతవరకు చూసి.